విద్యా ఉపాధి రంగాల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి స్పష్టమైన విధానం లేదని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. మెడికల్ అడ్మిషన్ల విషయంలో తెలంగాణ ప్రభుత్వాలు తెలంగాణ విద్యార్థులకు నష్టం చేసేలా జీవోలు ఉన్నాయన్నారు. తెలంగాణ విద్యార్థులు స్వరాష్ట్రంలోనే నాన్ లోకల్గా మారే ప్రమాదం ఉందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా జీవో ముప్పై మూడును తీసుకొచ్చింది. చివరి నాలుగేళ్లు తెలంగాణలోనే చదివితేనే లోకల్ అవుతారని ప్రభుత్వం జీవో ఇచ్చింది. దీని ద్వారా తెలంగాణ విద్యార్థులు ఇతర రాష్ట్రాల్లో ఎంబీబీఎస్ చదివి ఇక్కడ పీజీ చేయడానికి నాన్ లోకల్ అవుతున్నారని హరీష్ రావు వ్యక్తం చేశారు. ఇక విద్యావకాశాల్లో సొంతంగా రూల్స్ ఫ్రేమ్ చేసుకునే అవకాశం ఈ సంవత్సరం నుండే వచ్చింది. మెడికల్ విద్యా విధానానికి రాష్ట్ర ప్రభుత్వం హై లెవెల్ కమిటీని ఏర్పాటు చేయాలని మాజీ మంత్రి డిమాండ్ చేశారు.
గుడ్డెద్దు చేనుల పడ్డట్టుగా రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారం ఉన్నది. రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కానీ, విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కానీ, ఒక సమగ్రమైన ఆలోచన కానీ సమగ్రమైన విధానం లేకుండా అడ్డదిడ్డంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. నిన్న మెడికల్ అడ్మిషన్స్ విషయంలో ఎంబీబీఎస్ సీట్ల అడ్మిషన్ల ప్రక్రియకు వైద్య ఆరోగ్య శాఖ ఏ నోటిఫికేషన్ అయితే ఇచ్చిందో మన తెలంగాణ విద్యార్థులకు, భవిష్యత్ తరాలకు తీరని నష్టం చేసే విధంగా ఉంది. అంటే మన పిల్లలే మనకు స్థానికేతరులుగా మారే ప్రమాదం మారి తెలంగాణ బిడ్డలు తెలంగాణకు స్థానికేతరులుగా మారే విధంగా ఉంది. జీవో నూట ఇరవై నాలుగు ద్వారా తొంభై ఐదు శాతం ఉద్యోగాలు స్థానికులకు దక్కే విధంగా సాధించింది బీఆర్ఎస్ ప్రభుత్వం.